కొవ్వూరు డివిజన్ పరిధిలోని ఐసిడిఎస్ ప్రాజెక్టులో ఖాళీగా ఉన్న అంగన్వాడీ కేంద్రాల పోస్టులకు ఇంటర్వ్యూలను నిర్వహించినట్లు కొవ్వూరు ఇన్ఛార్జ్ రెవెన్యూ డివిజనల్ అధికారి కృష్ణానాయక్ పేర్కొన్నారు. గురువారం కొవ్వూరు డివిజనల్ కార్యాలయంలో జరిగిన ఇంటర్వ్యూలో పలువురు అభ్యర్థులు పాల్గొన్నారు.
కొంచెం ఒళ్ళు తుడవడము అలాంటివి చేస్తాను. లేదా మా దగ్గర సిరప్ ఉంటుందండి, ఎప్పుడు ఉంటాయి, అంగన్వాడీలో ఉంటాయి. ఆ సిరప్ వేయడం, ఇంకా అంతగా ఇదిగా ఉంటే పేరెంట్స్కి చెప్తానండి.
జ్వరం ఉందని ముందు పేరెంట్స్ని ఇన్ఫార్మ్ చేసేయాలి. ఒంట్లో బాగోకపోతే పిల్లల్ని అక్కడ ఉంచుకోకూడదు. మీరు ఎక్కడ
26/9/2024న కొవ్వూరు డివిజన్లో అంగన్వాడీ వర్కర్స్ అండ్ అంగన్వాడీ హెల్పర్స్కి ఇంటర్వ్యూ జరుపుతున్నాము. అందులో అంగన్వాడీ వర్కర్స్కి ఒక వేకెన్సీ ఉంది, ఇద్దరు అప్లికెంట్స్ ఉన్నారు. అంగన్వాడీ హెల్పర్స్కి అయితే టోటల్ 30 వేకెన్సీస్ ఉన్నాయి. 119 అప్లికేషన్స్ వచ్చాయి. అందులో 17 ineligible, total 102 members eligible ఉన్నారు. టోటల్ 3 డివిజన్స్లో జరుగుతుంది, 3 కాన్స్టిట్యుయెన్సీస్లో జరుగుతుంది, కొవ్వూరు, పెరవలి, గోపాలపురం ప్రాజెక్ట్ ఏరియాస్లో. ఇందులో చైర్మన్ కలెక్టర్ గారు ప్లస్ 4 మెంబర్స్ ఆధ్వర్యంలో జరుగుతుంది ఇది. ఇందులో RDO Kovvur, additional DMHO, PD ICDS, CDPO గారు ఉంటారు.